Welcome to sv6 news. సమగ్ర సమాచార వారధి.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నేర్మెట్ శివాలయం టెంపుల్ నేరేడ్మెట్ ప్రధాన రహదారిలో శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన తాత్కాలిక షెడ్లు జీహెచ్ఎంసీ అధికారులు కూల్చడంపై ఆలయ కమిటీ సభ్యులు నిరసన తెలపడం జరిగింది. ఆలయ సభ్యులు మాట్లాడుతూ ఈ కట్టడం అక్రమమైతే మల్కాజ్గిరి పరిధిలో ఎన్నో అక్రమ కట్టడాలు ఉన్నాయని వాటిని కూడా కూల్చాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ chairman BM Venkatrao, vice chairman GM Ramesh, అధ్యక్షులు లక్ష్మణరావు, గడ్డం రాజు, రాజారాం, వేదావ్రత్, విజయ్ కుమార్, రమేష్, జీబీ శివకుమార్, మనోజ్, ఉమేష్, శైలేందర్, జె శివ, ప్రశాంత్, జయకృష్ణ, మీనా తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆలయానికి 100 ఏళ్ల చరిత్ర ఉందన్న. అయితే మా ఏజ్ నుంచి ఇప్పుడు ఆలయానికి చైర్మన్గా వ్యవహరిస్తున్న వెంకట్రావు గారు కానీ, వైస్ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి జిఎం రమేష్ గారు కానీ, అధ్యక్షులు లక్ష్మణరావు గారిని, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ రాజు గారు కానీ, అలాగే జీబీ శివకుమార్ గారు ట్రెజరరు, రాజారాం గారు, వేదవత్ గారు, వీళ్ళందరూ కూడా మా ఏజ్ నుంచి వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ గవర్నమెంట్ అఫీషియల్స్గా వండుకుంటూ గుడికి సేవ చేసుకుంటూ వస్తున్నారన్న. ఇప్పుడు వాళ్ళు ఈ పోస్ట్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా వేరే ఆ రకంగా ఈ రకంగా చేసి ఆలయాన్ని డెవలప్ చేయలేదు. ఈరోజు ఇది కూల్చేశారు కానీ ఒప్పుకుంటాం, సరే బయటకు ఉంది, ఎవరికైనా ఇది అవుతుందని కూల్చేశారు ఒప్పుకుంటాం. డీసీ గారికి నేను ఒకటే అడుగుతున్నా, మల్కాజ్గిరి పరిధిలో ఎన్ని ఉన్నాయి, ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయి, అవన్నీ తీయమంటారా? శ్రవణ్ ఉన్నాడు కార్పొరేటరు, ఆయన ఎప్పుడు ఫేస్బుక్లో పెడుతుంటాడు అక్రమ కట్టడాలు ఉంటే, మళ్ళీ అవన్నీ తీయమంటారా? అవన్నీ కూడా మాకు ఈ రోజు నుంచి ఇదే పని పెట్టుకోవడం. ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయి, మీరే ఉన్నారు ప్రెస్ ప్రతినిధులు, మిత్రులు, మీరే చెప్తారు ఎక్కడెక్కడ ఏమున్నాయని చెప్పి. మేము పని కట్టుకొని ఈ రోజు నుంచి ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయి, ఎంతమంది రాజకీయ నాయకుల అండతో ఎన్ని కబ్జా చేసి కడుతున్నారు. ఎగ్జాంపుల్ పూర్వం ఆర్కేపురం కోసం చెప్పుకున్నాం, ఆడ ఎఫ్టీఎల్ అని అందరూ తెలిసిందే, ఎవరికి కావాల్సిన వాళ్ళకి ముట్టినే కట్టేసారు. ఇవాళ ఎన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయో మేము ఇదే పనిగా పెట్టుకొని సంక్రాంతి కాదు శివరాత్రి వరకు కూడా అన్ని అక్రమ కట్టడాలు రోజు మేము కనుక్కొని డీసీ గారికి మేము వినతి పత్రం ఇస్తాము. మళ్ళీ దీనిపైన చర్య తీసుకుంటారా, కూలగొడతారా? ఆ దమ్ము మీకుందా? ఇది ఆలయము ఒక దళిత సమాజ వర్గానికి రిపీట్, ఒక దళిత రిపీట్ ఒక దళితులకు చెందినటువంటి ఆలయం ఇది. ఒక మాల సామాజిక వర్గము. ఇక్కడ దాదాపు ఒక 500 ఇల్లు ఉన్నాయన్న. ఆ 500 ఇల్లు ఓట్లు వద్దంటారా? ఇంతమంది ఉన్నారు. మరి ఎందుకు కూడా ఒక్క ఇంత కూడా కనికరం లేకుండా ఎమ్మెల్యే గారికి చెప్పినాము, స్థానిక కార్పొరేటర్కి చెప్పినాము, వీళ్ళందరికీ చెప్పినాక కూడా ఇంత కనికరం లేకుండా సరే ఏం చేస్తారులే వీళ్ళు అని అనుకుంటే మేము ఇదే పని పెట్టుకుంటామన్నా. ఒక్కటే మైనంపల్లి గారికి ఒక్కటే వినతి, ఆ మునుగోడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మా పైన దృష్టి పెట్టండి. మాకు నష్టపరిహారం చెల్లిస్తారా, లేకపోతే మాకు ఇక్కడ కట్టుకోవడానికి అవకాశం అనుమతిస్తారా చెప్పండి అన్న. ఎందుకంటే ఎన్నో రకాల ఎన్నో అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. మళ్ళీ మేము కూడా మీరున్నారు, మీకే ఇంటిమేషన్ ఇచ్చి మేము కూడా అన్నీ బయట పెడతాం మళ్ళీ పిలిచి.
ఇదే పని మీద ఉంటాము. మేము కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. మేమైతే ఊరుకునే ప్రసక్తి లేము. మేము సౌమ్యంగానే వెళ్తాం కానీ ఎవరిని డిమాండ్ కూడా ఏం చేయట్లేదు. దయచేసి మాకు నష్టపరిహారం కానీ లేకపోతే ఏదన్నా ఒకటి చేయాలి అని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నామన్న. ధన్యవాదాలు.
ఏదైతే యాక్షన్ తీసుకుందో అక్రమ కట్టడాలు అనేసి, ఏవైతే మేము షాప్స్ ఏవైతే నిర్మించామో మా కాశీ విశ్వ దేవాలయం నిధులు సమకూర్చడానికి, అది చాలా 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 దుస్థితి, చాలా దరిద్రం అంటే యాక్షన్ వాళ్ళు తీసుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము చేసింది మాకు నిధులు లేవు అనేసి నిధులు సమకూర్చుకోవడానికి ఎమ్మెల్యే గారి permission as well as Shravan Kumar మా కౌన్సిలర్ కార్పొరేటర్ శ్రవణ్ కుమార్ గారికి వాళ్ళందరికీ ఇంటిమేషన్ ఇచ్చి, సార్ మాకు ఇట్లా ఉంది, ప్రాబ్లం ఉంది, ఇలా చేస్తున్నాము అంటే వాళ్ళు ఓకే అనడంతో, ఈవెన్ ఎమ్మెల్యే మైనంపల్లి గారు వాళ్ళు ఓకే అనడంతోనే మేము ఈ నిర్మాణం చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫోన్లో మాట్లాడి ఓకే సరే ఓకే అని మాట్లాడడం జరిగింది. అంతా అయిన దాని తర్వాత ఏ వ్యక్తిలో ఎవరి వల్లనో తెలియదు కానీ వచ్చి ఎవరు లేనప్పుడు ఏం ఇంటిమేషన్ లేకుండా పండుగ ముందు రోజు, అది కూడా పండుగ ముందు రోజు కూల్చేయడం అనేది చాలా దుశ్చర్యమైన చర్య, బాధాకరమైన చర్య మాకు.
బాధాకరం.
ఇంకోటి ఏంటంటే ఇది ఓన్లీ మా ఇది ఎస్సీ ముందు మాకు లైక్ వేరే వేరే గుళ్ళకి గుళ్ళోకి ఎంటర్ కానియకపోతుండే లైక్ ఎస్సీ మా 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 కులాలని. సో దానికి మా పెద్దలు ఈ గుడి కట్టడం జరిగింది. అప్పుడు మాకు ఈ గుడి కట్టడం జరిగింది. అట్లాంటి అంత చరిత్ర ఉన్న గుడిని ఆ గుడిని మీరు గుళ్ళగొట్టారు. అది వదిలేసి ఇంకా వేరే గుళ్ళు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 3 టెంపుల్స్, అది మొత్తం రోడ్డు మీదకి ఉంది. అదేంది అక్కడ అసలు అక్కడ ఫుట్పాత్ని కూడా ఫుట్పాత్ని దాటి కట్టారు, ఎట్లు రోడ్ సైడ్కే ఉంటుంది.
చేయలేదు.
ఇన్ the same way Anand బాగ్లో కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్, అవన్నిట్ల మీద మీరు చర్య తీసుకుంది. అదే కాదు ఇంకా వేరే ఫుట్పాత్ మీద ఎన్నో బిజినెస్లు నడుస్తున్నాయి. బిజినెస్లు నడిచినప్పుడు మేము చారిటీ కోసం కట్టుకున్న దాన్ని మీరు ఎట్లా గూడగొడతారని మేము మున్సిపల్ వాళ్ళని అడుగుతున్నాము.
అది ఒకసారి ఇక్కడ చూపియాను. ఉసుక కూడా ఉసుక దాని కూడా ఉంది
ఇది ఇక్కడ మీకు చూస్తే మా గుడి ఆపోజిట్లోనే ఉస్కా అండ్ ఉస్కా ఇంకా ఇట్లా దాని సప్లై ఉంటుంది, ఉస్కా కానీ ఇటుకలు కానీ.
ఇక్కడ పట్టుకోవాలా పేరు ఒకసారి చూపాను, అది కూడా చూపాను ఒకసారి.
జరిగింది విషయము ఎంత ఘోరం అంటే మన ఎమ్మెల్యే చాలా స్పందించాలి. ఎందుకంటే ఈ మన ఎమ్మెల్యే ఉండి కూడా ఇట్లా రోడ్డు మీద గుడి దగ్గర అక్రమం జరిగిందంటే ఆయన కొంచెం మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం మేము. చాలా ఆయననే కొంచెం కఠిన చర్యలు తీసుకొని మా నష్టపరిహారం చెల్లించాలి. ఇది ఎంతో సమకూర్చుకున్న గుడి, ఇది మేము చాలా కష్టపడి పెద్దలు మాకంటే వాళ్ళకంటే పెద్దలు 100 సంవత్సరాలు ఒక్కొక్క చిట్టి ఇంటింటికి 100 రూపాయలు వేసుకొని జమ చేసుకొని ఇంటింటికి 100, అప్పుడు 90 సంవత్సరాల కిందటనే పాండబ్బ దగ్గర చిట్టేసుకొని ఈడ గుడికి నిర్మించిర్రు. అలాంటి గుడిని ఇట్లా కూల్చేయడం చాలా ఇది. ఇంకేందంటే శివుణ్ణే తీసుకెళ్ళిర్రు. ఈ మున్సిపాలిటీ చాలా ఘోరం చేసింది. ఆ శివుణ్ణి ఎవరైనా తీసుకెళ్తారా? మా శివుణ్ణి తెచ్చి ఇయ్యాలి మున్సిపాలిటీ వాళ్ళు. ఎందుకంటే ఆయననే తీసుకెళ్ళిర్రు. ఇక మనుషులకేముంది? లోపల శివుడు అది మేము ఎంతో పూజ చేసుకుంటున్నాము, అది తీసుకెళ్తారా మున్సిపాలిటీ వాళ్ళు? ఇది మున్సిపాలిటీ వాళ్ళు చాలా అన్యాయం చేసిర్రు. అట్లా ఈ రేకులను కూడా కొంచెం పక్కకు పెట్టి గోడలన్నా తీసేసినా అయిపోతుండే. ఆ రేకులను కూడా మొత్తం నా సర్వం కోల్పోయేటట్టు చేసి నాశనం చేసేసారు. ఇది చాలా దారుణం. మున్సిపాలిటీ వాళ్ళు కూడా కొంచెం కమిషనర్ గారికి అందరికీ చెప్పండి, మున్సిపాలిటీ వాళ్ళకి కూడా, వాళ్ళు కూడా కొంచెం మాకు న్యాయం చెయ్యాలి, నష్టపరిహారం చెల్లించాలి. మన ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకోవాలని కోరుతున్నాను నేను.
మాది విన్నతి ఒక్కటే, డిమాండ్ చేయ స్థితిలో మేము లేము, చాలా బాధలో ఉన్నాము. మేము ఒక టీ, ఒక మా జీబీ శివకుమార్ గారు ఉన్నారు, ఒక టీ తాగాలంటే కూడా 50-100 రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఎందుకు అనవసరంగా మన జోబులకేం చేసుకుందాము అన్నట్టు ఆయన 2,50,000 రూపాయలు. దయచేసి ఎమ్మెల్యే గారు దీనిపైన ఎలాగైనా న్యాయం చేయాలని చెప్పేసి వారిని కోరుతున్నాం. వాళ్ళు తలుచుకుంటే అవుతుంది. ఒక మాస్ లీడరు ఎంతోమందికి ఆయన ఆదుకుంటాడు. ఇంత పెద్ద ఆలయం, 100 ఏళ్ళ చరిత్ర కలిగిన ఆలయం, ఎలాగైనా ఆయన ఆదుకోవాలని కోరుతున్నాం.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరిన్ని సమగ్ర సమాచార వార్తలకై చూస్తూనే ఉండండి sv6 news.